నమస్తే అండి. జనసేన పార్టీ కార్యకర్తల గోడు పవన్ కళ్యాణ్ గారి దాకా చేరిందా? కార్యకర్తల్ని నాయకుల్ని దగ్గరికి తీసే పనిలో పవన్ కళ్యాణ్ గారు అడుగులు ముందుకు వేస్తున్నారా? ఇరవై ఎనిమిదో తేదీ తర్వాత నుంచి విశాఖలో కావచ్చు, రాయలసీమలో కావచ్చు, ఉత్తరాంధ్ర జిల్లాల్లో వివిధ నియోజకవర్గాల్లో పవన్ కళ్యాణ్ గారి వరుస పర్యటనలు ఉండబోతున్నాయా? కార్యకర్తల్ని దగ్గర చేసుకునే పరి పరిస్థితి మొదలుపెట్టారా? నాయకుల్ని వాళ్ళని స్ట్రీమ్ లైన్ చేసే వ్యవస్థని పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా స్టార్ట్ చేసినారంటే నాదెండ్ల మనోహర్ గారు చెప్తున్నటువంటి మాట ప్రకారం చూస్తే అవుననే అనిపిస్తుంది. విశాఖలో ఇరవై ఎనిమిదో తారీఖున ఉదయం తొమ్మిది గంటలకు జనసేన పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పవన్ కళ్యాణ్ గారి సమావేశం జరగబోతుంది జరగబోతుంది ముందుగా నాయకులతో. మధ్యాహ్నం రెండు గంటలకు సుమారుగా మూడు వందల మంది జనసేన పార్టీ రాష్ట్ర కార్యవర్గంతో ఆయన సమావేశం చేయడం అయితే జరుగుతుంది. విశాఖపట్నంలో నిర్వహించేటటువంటి విస్తృత స్థాయి సమావేశం గురించి నాదెండ్ల మనోహర్ గారు చెప్పడం అయితే జరిగిందన్నమాట. నాయకులతో మాత్రమే కాదు, ఆ తర్వాత కింద స్థాయి నాయకులు, అడుగు స్థాయి నాయకులు, కార్యకర్తల దాకా పిలిపించుకొని మాట్లాడితే బాగుంటుంది. ఈ పిలుపుల కోసం చాలా మంది ఎదురు చూసేటటువంటి వ్యక్తులు అయితే ఉన్నారు. మరి అక్కడ దాకా వెళ్తుందా లేదంటే ఈ విస్తృత స్థాయి సమావేశం దగ్గరే ఆపుతారనే చూడాల్సి ఉంది. ఎందుకంటే దీనికి కంటిన్యూషన్ ఉందా లేదనే తెలియాల్సి ఉంది. ఇది ఎందుకు పూర్తిగా ఎందుకు చేస్తున్నారు కూడా ఎవరికి తెలియదు. బట్ అట్లీస్ట్ ఒక ఇనిషియేటివ్ అయితే తీసుకున్నారు. మూడు వందల మంది జనసేన పార్టీ రాష్ట్ర కార్యవర్గంతో, ఎమ్మెల్యేలతో, ఎం ఎమ్మెల్సీలతో అందరితో కూడా పవన్ కళ్యాణ్ గారు ఎంపీలతో మీట్ అవడం అయితే జరుగుతుంది. చూద్దాం ఏం జరగబోతుంది. ఇది క్లోజ్డ్ రూమ్ మీటింగ్ లేకపోతే పబ్లిక్ రిలీజ్ చేస్తారనేది చూడాల్సి ఉంది.